Kurnool deputy commissioner excise మరియు జిల్లా ఎక్సైజ్ అధికారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల కౌతాళం మండలం కుంబలూరు క్యాంపు వద్ద ముత్యాల ప్రసాద్ అనే వ్యక్తి ఇంటి వద్ద నిల్వ ఉంచిన కర్ణాటక మద్యం డంపుని ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తమ సిబ్బందితో సమాచారం మేరకు దాడి చేసి అదుపులో తీసుకున్నారు. అతని వద్ద ఉన్న 11 బాక్సుల మద్యం నిల్వలను స్వాధీనం చేసుకొని ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నామని ఆదోని ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ SKJ Saidulu తెలిపారు. దీని విలువ సుమారుగా 30,000 పైగా ఉంటుందని ఆయన మీడియాకు తెలియజేశారు.
చేయడం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ బేస్డ్గా. దాంట్లో ఒక 7 బాక్సులు బీర్లు, 3-4 బాక్సులు ఎండిపిఎల్ లిక్కర్ టెట్రా ప్యాకెట్లు సీజ్ చేసాము. వ్యక్తిని కూడా అరెస్ట్ చేసాము. తర్వాత ఇదే విధంగా మాకు ఇన్ఫర్మేషన్ అన్ని ఇంకా వస్తూ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని కర్ణాటక లిక్కరు ద్వారా ఏపీ రాష్ట్రానికి గండి కొట్టాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉన్నా, గతంలో ఈ అలవాటు ఉన్నా, అది ప్రోత్సహించుకొని లాభం కోసం సంపాదించాలి అనే ఆలోచన ఎవరున్నా కూడా తక్షణమే చర్యలు విడిచిపెట్టాలి. లేని పక్షంలో ఖచ్చితంగా జిల్లా బహిష్కరణ అటువంటి చర్యలు తీసుకుంటాము. దీన్ని చాలా సీరియస్గా పరిగణిస్తాము. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎక్సైజ్ ఆదాయానికి గండి కొట్టే విధంగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా కొంచెం తీవ్రంగా ఇప్పటి వరకు ఎక్స్పోర్ట్ జరిగింది ఇక్కడ వరకు ఏపీ వరకు. సో మేము ఒక వారం రోజుల నుంచి టీములు ఫామ్ చేసిన తర్వాత ఇది తగ్గుముఖం పట్టింది. గతంలో కూడా చేసాము, పెద్ద పెద్ద కేసులు డిటెక్ట్ చేసాము. ఎవరు ఎంతటి వాళ్ళైనా వెనక ఉన్నా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మానుకోవాలా. వీళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా ప్లాన్ చేస్తాము, ఎక్స్పెరిమెంట్ చేస్తాము. మా టీంలు ఎప్పుడు ఫామ్లో ఉంటాయి, ఎప్పుడు కూడా రాత్రిపూట డే అండ్ నైట్లో అదే అబ్జర్వేషన్లు ఉన్నాయి. ప్రజలు సహకరించాలా. మా నెంబర్లు ఫ్రీగా ఉన్నాయి. మా నెంబర్కి ఎనీ టైం కాల్ చేయొచ్చు, గోప్యంగా పెడతాము. మాకు మేము చేసేటువంటి వృత్తిలో ఈ ఎన్డీపీఎల్ కంట్రోల్ దాంట్లో తమ ప్రోత్సాహం కావాలి, తమ సహకారం కావాలని మేము ప్రజలను కోరుకుంటున్నాము. ఎంతటి వారు ఉన్నా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా పీడీ యాక్ట్లు ఎక్స్పెరిమెంట్ పెడతాము. దయచేసి ఇది అర్థం చేసుకోవాలా. ఎన్డీపీఎల్ ట్రాన్స్పోర్టర్స్ ఎవరున్నా కూడా గతంలో కేసులు ఉంటే తిరగదోడి అవి యాడ్ చేసి చాలా స్ట్రాంగ్గా ట్రీట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇది మానుకోవాలి. SHO ఆదోని ఎక్సైజ్ SK Saidul. ఈరోజు నిన్న నైట్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మా deputy commissioner Kurnool, excise superintendent Sudheer Babu వాళ్ళ డైరెక్షన్స్ మేరకు మా లిమిట్స్లో ఆదోనిలో కౌతాలం బార్డర్కి సంబంధించినటువంటి ఒక రీలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఒక 2 టీములు ఫామ్ చేసాము ఒక 1 వీక్ నుంచి. ఆ ప్రయత్నంలో భాగంగా నైట్ రాబడిన సమాచారం మేరకు పంపించాము. ఇది కౌతాలం మండలం కుమ్మలూరు క్యాంపు ఆ ఏరియాలో స్టాక్ పాయింట్ ఉన్నట్టుగా సమాచారం మేరకు వెళ్ళి అర్లీ అవర్స్లో రైడ్ చేయడం అయింది.
దాంట్లో భాగంగా మేము ఎన్డిపిఎల్ కర్ణాటక లిక్కర్ డిటెక్ట్ చేయడం అయింది. దాంట్లో ఒక 4 బాక్సులు ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లు, అదేవిధంగా 7 బాక్సులు బీర్లు, various brands Kingfisher, Budweiser, Bullet, Super Strong, tin బీర్లు, ఇలా వేరియస్ బ్రాండ్స్. తర్వాత ఈ టెట్రా ప్యాకెట్లు ఒక 4 బాక్సులు సీజ్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం అయింది. ఆ వ్యక్తి పేరు ముత్యాల ప్రసాద్, కుమ్మలూరు క్యాంపు, తర్వాత కౌతాలం మండలం. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బేస్డ్గా మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఈ టీములు స్టార్ట్ చేసిన తర్వాత కొంత డిటెక్షన్ కూడా పెరిగింది మాకు ఈ మధ్య కాలంలో. అదేవిధంగా ఈ బదినహాలు, తర్వాత కుప్పగల్లు, ఉప్పరహాలు, హాల్వి, తర్వాత ఈ మనకి నదీ రివర్ బెల్ట్ ఉన్న ఏరియా మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేస్తున్నాము. మార్నింగ్, ఈవినింగ్, తర్వాత డే టైంలో ఒక 2 టీంలు ప్రత్యేకంగా పెట్టాము. ఇక్కడ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎక్సైజ్ రెవెన్యూకి గండి కొట్టేటువంటి విధంగా ఉన్నటువంటి ఎన్డీపీఎల్ లిక్కర్ మీద ఉక్కుపాదం మోపడంలో భాగంగా తీవ్రంగా దీని మీద ఫోకస్ చేశాము. అదేవిధంగా ఆదోని టౌన్లో సంబంధించినట్టు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడిప్పుడే మేము దాన్ని షార్ట్ అవుట్ చేస్తున్నాము. ఆదోనికి వచ్చేటి కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తాము. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇంకొంచెం వర్కౌట్ చేస్తున్నాము, ఇంకొంచెం స్ట్రెంథన్ చేసుకుంటాము. సో ఖచ్చితంగా సారాయికి సంబంధించినటువంటి టౌన్కి సంబంధించినటువంటి విషయం కానీ, ఎన్డీపీఎల్ సంబంధించి కానీ, ఎక్సైజ్ ప్రొవిషన్ సంబంధించిన క్రైమ్, గంజాయి కానీ, ఏ విషయం ఉన్నా సరే మాకు ధైర్యంగా మాకు కమ్యూనికేట్ చేయొచ్చు. మా నంబర్స్ క్లియర్గా ఉంటాయి. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. 100% వీళ్ళ మీద కేసులు కడతాము. ఐడి విషయం వచ్చేసరికల్లా పీడీ యాక్ట్లు ఖచ్చితంగా బుక్ చేస్తాము. మా దగ్గర ఆల్రెడీ కేసులన్నీ వాళ్ళ మీద మాకు పాత కేసులన్నీ తిరగదోడుతున్నాము. హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తాము. ఆల్రెడీ ఎక్కువ కేసులు, 3 కేసులు పైన వాళ్ళ మీద పీడీ యాక్ట్లు ప్రపోజ్ చేస్తున్నాము. ఎన్డీపీఎల్ సంబంధించి జిల్లా బహిష్కరణకి ఖచ్చితంగా చేస్తాం. ఇంతకుముందు చేసి ఉన్నటువంటి వర్క్ ఇది. ఎన్డీపీఎల్ విషయంలో కర్ణాటక లెక్కలో ఎవరు సపోర్ట్ చేసినా ఎంతటి వాళ్ళన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జిల్లా బహిష్కరణ ఖచ్చితంగా చేసి తీరుతాము. ఈ విషయంలో ప్రజలు ఖచ్చితంగా సహకరించాలా. మాకు బార్డర్ ఏరియా ఎక్కువగా ఉంది, కొంచెం వాటర్ సోర్స్ ఉన్నటువంటి చాలా కనీసం అంటే ఒక 60 కిలోమీటర్ దూరం ఉంది కాబట్టి కొంచెం మాకు కమ్యూనికేషన్ పాస్ అవుతుంది, దానివల్ల మిస్ అవుతుంది తప్ప దాంట్లో ఎలాంటి డివియేషన్ లేదు. ఖచ్చితంగా వర్క్ చేస్తాము, 100% కంట్రోల్ చేస్తాము ఎన్డీపీఎల్లో. ప్రజలకు ఒకటే మేము కోరుకునేది, క్రైమ్ కంట్రోల్ విషయంలో ఏపీ గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చే విధంగా ఇక్కడ రెవెన్యూ లాస్ కాకుండా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మా స్టాఫ్ను కూడా మేము మోటివేట్ చేసాము, సీరియస్గా తీసుకున్నాం ఈ విషయాన్ని. ఖచ్చితంగా ఆదోని సర్కిల్లో ఒక్క ఎన్డీపీఎల్ ఒక్క బాక్స్ కానీ ఒక డిబ్బీ కానీ ఉండే అవకాశమే లేకుండా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. Thank you. SK Saidulu, Adoni excise inspector.
రైడ్లో రెండు టీంలు ఫామ్ చేశాము. రెండు టీంలో ఒక హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి Raghavendra, constables Mallaiah and Rohin and Venkatesh Naik. మేము వెహికల్స్ మీద పోవడం వల్ల ఇన్ఫర్మేషన్ కొంత లీక్ అవుతుంది కాబట్టి బైక్లు ఆపరేట్ చేస్తున్నాము. ఎక్కువైనా డిటెక్షన్ చేయాలంటే ఇదే దీనికి ఈజీ మార్గము. సో దీంట్లో మేము ప్రజలు కోరేది ఒకటే ఏంటంటే, ఇన్ఫర్మేషన్ ఏమన్నా కూడా మా నెంబర్ డిస్ప్లే అవుతాయి. మాకు సపోర్ట్ చేయవలసిందే, సహకారం చేయాల్సిందే మేము కోరుతున్నాం.